Good afternoon everybody. చిన్నగా చెప్పినా రెస్పాన్స్ బాగానే ఉంది, అంత గట్టిగా అరవనక్కర్లేదు. Respected R J Inspiration Hands organization కార్యకర్తలు, office bearers and the leader of the organization leading from the front Uma Karthik garu, Chakri garu and Naniji. Yo Saujanya is conducting well. Give her a big hand. Dear friends, నన్ను ఈ కార్యక్రమానికి ఇన్వైట్ చేయడానికి ఉమా గారు అండ్ హర్ టీమ్, రాణి గారు అండ్ చక్రి గారు వీళ్ళు నా ఆఫీస్కి వచ్చినప్పుడు I realized one thing.
I have not seen an organization who is taking care of single women so far in my career at least. Single women కోసం ఆలోచించినటువంటి ఒక ఎన్జిఓ కానీ ఒక పర్సన్ కానీ నేను ఇదివరకు కమ్ అక్రాస్ కాలేదు, ఉండి ఉండి ఉండొచ్చు. కాకపోతే నేను చూసిన మొదటి organization and single women need this attention అనేటువంటిది ఫస్ట్ టైం నాకు తెలియజేసినందుకు ఉమా గారికి ధన్యవాదాలు. ఆ తర్వాత నేను కొంచెం కాస్త సింగిల్ ఉమెన్ గురించి కొంచెం అంటే everybody is aware what is the condition of women in India and the world as a whole. కొన్ని దేశాల్లో అయితే ఉమెన్ ఇప్పటికీ చాలా అభివృద్ధి చెందిన దేశాలు అనుకున్నా కూడా ఉమెన్ ఇంకా లీడర్గా చూడలేకపోతున్న దేశాలు ఉన్నాయి. అట్లాంటి మన కంట్రీలో when I have gone through the data, పర్లేదు మ్యూజిక్ బాగానే ఉంది. ఇండియాలో as on today there are about seventy five million single women అంట, అంటే ఏడున్నర కోట్లు. This is bigger than ninety five percent of the countries. ఒక నాలుగైదు దేశాలు తప్ప ఇంత పెద్ద జనాభా ఎక్కడ లేదు. ఏడున్నర కోట్ల భారతీయ మహిళలు single womens. Can you believe it? That is a fact. And దీంట్లో నాకు కొంచెం బాధగా అనిపించే విషయం ఏమిటి అంటే, ఏదో యాక్సిడెంట్ వలనో లేకపోతే ఇంకేదో కొంచెం మిస్ఫార్చ్యూన్ ఆఫ్ the nature వగైరా వలన ఎవరైనా సింగిల్ అయ్యారని అంటే దాన్ని మనం ఏదో ఒక బిట్టర్ పిల్ కింద తీసుకునేసి కొంచెం చేదైనా కూడా మనం దాన్ని మింగే ప్రయత్నం చేయొచ్చు. But most of the women who have become single are from the very lower classes where they have hand in mouth. అంటే సరిగ్గా వాళ్ళ ఎకనామిక్ కండిషన్ జాగ్రత్తగా చూసుకోలేని కండిషన్లో ఉన్నటువంటి స్త్రీలు సింగిల్ అవ్వడానికి కారణమే దరిద్రపు మగాళ్ళు. ఎలా వీళ్ళ వ్యసనాలు వగైరాలు వీళ్ళకు ఉండేటువంటి దురలవాట్ల వలన వీళ్ళు ఏదో యూత్లో అయితే కొంచెం బాగా తాగుతూ ఒక ఇరవై ముప్పై సంవత్సరాల వరకు ఎట్టొకట్ట గుంజేస్తాడు వాడు. ఆ శరీరం సహకరిస్తుంది, ఒరే ఆపరా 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 అన్నా కూడా ఆపకుండా తాగి సచ్చే ఈ దరిద్రులు they do not have any right to beget any children and suffer that lady. మన సొసైటీలో ఏంది అని అంటే, lady is always considered, a girl child is always considered like a పరాయా ధన్. పరాయా ధన్, अगर धन मानते हो तो खुद के लिए रखो, పరాయా ధన్ క్యో? వేరే వాళ్ళది, వేరే వాళ్ళ ఆస్తి. వెళుతున్నప్పుడు ఇలా బియ్యం తీసుకునేసి వెనక్కేసేసి ఇంక అయిపోయింది రుణం తీరిపోయింది నాకు అని వెళ్ళిపోవాలి.
మళ్ళీ దాన్ని కన్యాదానం అని ఒక పెద్ద గొప్ప టైటిల్ ఒకటి ఇచ్చి మనం పంపించి, ఇందాక మాధవి గారా, ఆవిడ పేరేంటమ్మా, మాధవి గారు, see the plight that lady, three kids grow చేయాలని అంటే ఎంత అసలు ఆవిడ ఒక ఒక పెద్ద యుద్ధమే చేయాలి I mean ఈ సొసైటీలో. And such ladies, such single ladies are about seven and a half crores in India, and we do not have a proper policy for that as on today. నాకు కొంచెం ఈ జనాభా వగైరా ఇదంతా చూసిన తర్వాత ఒక్కసారిగా షాక్ అయ్యాను నేను. మరి దీనికోసం మనం what we are thinking as a whole, as a society, గవర్నమెంట్లో ఉన్నాను కాబట్టి కొంచెం ఇంతకంటే ఎక్కువ మాట్లాడలేను. As a country we need to seriously take care of this particular population, more so because we do not see them as an economic force. వాళ్ళకేదో ఒక సెల్ఫ్, ఒక చేతిలో వాళ్ళకి ఒక స్ట్రెంగ్త్ ఇచ్చే విధంగా వాళ్ళని మనం తయారు చేయడంలా, తయారు చేయకుండా సడన్గా ఈ దరిద్రుడు వాడు తాగి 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 చచ్చి ఆవిడని ఒంటరి చేసేసి వెళ్ళిపోయిన రోజున ఆ కిడ్స్ని తీసుకుని ఆవిడ ఎలా సేల్ చేయాలి? And this the families are so bad today, the moment their son is dead, I have seen many families where the parents, ఆ పిల్లవాడి తల్లిదండ్రులు మోస్ట్ ఆఫ్ the situations ఆ అమ్మాయిని ఆల్మోస్ట్ ఇంట్లోంచి బయటికి తరిమిన సందర్భాలు చూశాను నేను. I have known such situations. Having taken that girl, కన్యాదానం ఇచ్చినప్పుడు ఆ ఇన్- ఆ పాపని మన ఇంట్లోకి తీసుకున్నప్పుడు ఆ అమ్మాయిని, ఆ రెస్పాన్సిబిలిటీ, అమ్మాయి రెస్పాన్సిబిలిటీ అండ్ నీ కొడుకు పుట్టిన పిల్లలకి రెస్పాన్సిబిలిటీ మనం యాజ్ ఎ ఫ్యామిలీ చూసుకోవాలి అనేటువంటి ఇంగిత జ్ఞానం లేనటువంటి సమాజంలో ఉన్నాం ఇవాళ. అంత సెల్ఫిష్ అయిపోయింది society. Having said all these difficulties, ఈ ఇన్ని కష్టాల్లో కూడా ఏది ఏమైనా నా పిల్లలకి నేనున్నాను అనేటువంటి ధైర్యంతో ముందుకు సాగే ఈ మహిళలకి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను నేను. We should take the inspiration. నాకు ఆ, మీరు ఈ సినిమా చూసారా అందరూ? కేజీఎఫ్ అనే సినిమా చూసారా అందరూ? చూసారా? అందులో అంటే నేను అంటే కొంచెం అబ్దుల్ కలాం గారిని ఇక్కడ తీసుకొస్తా. ఆయన ఏమంటాడంటే ఎవరికైనా పిల్లలకి especially kids, you remember this, you I'm talking to you kids, you should see the difficulties. Difficulties అంటే ఇప్పుడు కేజీఎఫ్లో చూసిన ఆ పిల్లోడి కంటే డిఫికల్టీస్ ఎవరికి ఉండవు. ఆల్మోస్ట్ అడుక్కు తినే సిచ్యువేషన్లో ఉంటాడు వాడు. కానీ ఎవరి ముందు చెయ్యి చాచొద్దురా అని అంటది వాళ్ళ అమ్మ. తినకుండా చచ్చిపోతాను కానీ ఎవరి ముందు చెయ్యి చాచను అంటది. అందులో మదర్ క్యారెక్టర్ నిజంగా one of the most inspirational characters of my life. వాడు వాడి లైఫ్లో ప్రతి సందర్భంలో ముందుకు కదలాలి అని అంటే తల్లి చెప్పిన మాటలే గుర్తుకొస్తుంటాయి వారికి. See that movie again and again from the perspective of a single woman and the child of a mother. Again and again చూడాలి అది. The way he rises in life. ఏమంటాడు, ఏమంటది ఆవిడ ఒక డైలాగ్ అందులో ఒక చిన్నది, ఒక పిల్లోడిని, కిరణ్ అది బంద్ చేసి, ఒక పిల్లవాడిని అంటే కొంతమంది పిల్లలు కలిసి ఈ హీరో అనే పిల్లోడిని కొడితే వీడు ఇంకో ఇద్దరు ముగ్గురిని తీసుకొని వెళ్ళి కొడతాడు అనమాట. వాళ్ళ అమ్మ దగ్గరికి వాళ్ళు గొడవ వస్తారు, మీ అబ్బాయి ఇట్లా గొడవ పెడుతున్నాడు అని చెప్పేసి. ఆవిడ ఏమంటుంది అప్పుడు, ఎరా జనాన్ని వేసుకుని వెళ్ళావా అని అంటది. అవునమ్మా వాడు ముందు నన్ను కొట్టాడు అని అంటాడు. జనాలను ఎందుకు వేసుకొని కొట్టావు వెళ్ళావురా, ఎక్కడికి వెళ్ళినా సింగిల్గా వెళ్ళాలి, నువ్వు ఒక్కడు వెళ్ళి నీ మీద నీకు ధైర్యం ఉండాలి, నీ మీద నీకు నమ్మకం ఉండాలి అనేటువంటి ఒక్క మాట. ఆ తర్వాత మళ్ళీ ఎప్పుడు వెనక్కి తిరిగి చూడ్డాడు. ఏంటి రాణి గారు, ఏమైనా ప్రాబ్లమా? Okay, never mind, that's nice, that's nice. రండి రండి, come in come in come in come in my dears, come on beta, come on come on. హ్యాపీగా స్టేజ్ మీదకి వచ్చేయండి అందరూ. You are all going to be super heroes in future, అవునా కదా? You are all going to make your mother proud or not? సరే నీట్ వచ్చి సరే ఇటు వచ్చి ఇక్కడ ఇక్కడ. సో కిడ్స్ మీకు చెప్తున్నాను, మీలో ఎంతమంది కేజీఎఫ్ సినిమా చూసారు?
ఏయ్ సార్, కొంతమంది రెండు చేతులు లేపుతున్నారు, రెండు సార్లు చూసింటారు.
రెండు సార్లు చూస్తుంటారు.
సో దాంట్లో హీరో ఏదైతే వాళ్ళ అమ్మ సింగిల్ మదర్ ఉంటుంది, వాళ్ళ అమ్మని చూసి వాళ్ళ అమ్మ చెప్పిన మాటలు విని ఏ విధంగా అయితే అందులో హీరో పైకి వస్తాడో ఆ విధంగా మనం పైకి రావాలి. We don't need చేయి తెచ్చండి, we don't need anybody support, we are enough for ourselves అని. మీకోసం ఎవరు ఫైట్ చేస్తున్నారు? మీకోసం సోల్జర్ ఎవరు? మీ సైన్యం ఎవరు? మీ ధైర్యం ఎవరు? జోర్సే గట్టిగా.
అమ్మ
మీ కాన్ఫిడెన్స్ ఎవరు?
అదో
మీ బ్యాక్ బోన్ ఎవరు? నాన్నతో పని లేదు మనకి, మగాళ్ళు ధైర్యం కాలేరు. They cannot,
అందుకోసం అందుకోసం సింగిల్ ఫాదర్ ఎక్కడ మాకు ఫౌండేషన్స్ కూడా లేవు.
he cannot sustain on his own. Single mother can carry on, father cannot be single.
Very true, hard core true.
He cannot carry on, he's always a dependable guy, let him go. ఏం చెప్తున్నానంటే, అంటే యాక్చువల్గా నాకు ఇండియన్ లేడీస్ అని అంటే, in fact especially Indian ladies అంటే చాలా రెస్పెక్ట్. ఒక మాట చెప్తానండి, అంటిల్ రీసెంట్లీ ఒక్క థర్టీ ఫార్టీ ఇయర్స్ బ్యాక్ వరకు కూడా ఒక్క అమ్మాయికి ఒక్క లేడీకి, అంటే నా చైల్డ్హుడ్లోనే చూశాను, ఒక్క అమ్మాయికి కానీ ఒక లేడీకి కానీ స్వేచ్ఛ లేదండి. ఇన్ఫ్యాక్ట్ అంటే మరోలా అనుకోకండి, మనం ఎంత దరిద్రపు సమాజంలో ఉండే అంటే భారతదేశం సెంచరీల కొద్దీ వేల సంవత్సరాల కొద్దీ ఎంత దరిద్రంలో ఉండే అంటే the moment a lady becomes widow, అరే విడో అవడంలో నా తప్పేంది భయ్? If I have become a widow, is it my mistake? It's because of that idiot's bad habits that he died. ఆ దరిద్రానికి వీళ్ళకి ఏం చేస్తారంటే, కన్యాశుల్కం పుస్తకం చదివారు ఎవరైనా? ఆ లేడీకి గుండు కొట్టేసి రూ ఇంట్లో ఒక మూలకు కూర్చోబెట్టి వచ్చేటప్పుడు కానీ పోయేటప్పుడు కానీ ఆమె ఫేస్ చూడొద్దట, అది దరిద్రం అట. ఈ ఫాల్తు గాడు వెళ్ళి ఫాల్తు పనులు చేసి ఈడు చచ్చి పనిష్మెంట్ అంతా జీవితాంతం ఈవిడికే. ఎంత దుర్మార్గమైన సమాజంలో బతికినాం మనం. అండ్ ఇలా ఒక ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలు, వంద సంవత్సరాలు అనుకుంటున్నారా? మూడు వేల సంవత్సరాల భారతదేశపు దరిద్ర చరిత్ర ఇగో ఈ విషయం మీదే ఉంది. దాని గురించి రాసిన పుస్తకమే కన్యాశుల్కం. గురజాడ అప్పారావు గారు రాశారు, చదవండి ఒకసారి. అట్లాంటి దుర్మార్గమైనటువంటి సమాజంలోంచి జస్ట్ ఒక పాతిక ముప్పై సంవత్సరాల నుంచి ఇండియన్ లేడీస్ బయటకు వచ్చారు. పాతిక ముప్పై సంవత్సరాలు వాళ్ళు బయటికి వచ్చేసరికి ఆల్మోస్ట్ సగం కార్పొరేట్ ఆర్గనైజేషన్స్లో హెడ్స్గా ఉన్నారు. ఆలోచించండి, వంద సంవత్సరాలు అయితే మొగోళ్ళు ఎక్కడ ఉండాలి, లేడీస్ ఎక్కడ ఉండాలి? జస్ట్ థర్టీ ఇయర్స్లో మొగళ్ళకి వాళ్ళ ప్లేస్ చూపించేశారు లేడీస్ ఆల్రెడీ, జస్ట్ ముప్పై సంవత్సరాల్లో. ఇమాజిన్, అదే వెయ్యి సంవత్సరాల నుంచి ఇదే స్వేచ్ఛ కానీ లేడీస్కి ఇచ్చుంటే ఇవాళ మొగోళ్ళు అందరూ వాళ్ళ కాళ్ళ దగ్గర పడి ఉండి అమ్మ నన్ను కూడా చూసుకో అనే పరిస్థితి వచ్చేది. This is the power of women. That is how they live. Animal కింగ్డమ్లో తెలుసా మీకు? గిర్ ఫారెస్ట్ ఎవరైనా వెళ్ళారా? గుజరాత్లో ఉంటుంది గిర్ ఫారెస్ట్. సింహాలు ఉంటాయి అక్కడ, తెలుసా? సింహాల్లో మగ సింహం ఉంటుంది, ఆడసింహం ఉంటుంది. మీకు విష తెలియని విషయం చెప్తా, మగ సింహానికి వేట రాదు, తెలుసా? తెలుసా తెలీదా? It's the female lion which hunts down and brings the food for children and husband also. మీరు ఆ సింగాలు, మీరు ఆ లయనెస్, మీరు ఆ ఆడసింహాలు. మేం మీ మీద డిపెండ్ అయి ఉండాలి, మేము మీ మీదే డిపెండ్ అయి ఉంటాం, ఉండి తీరాలి. ఎందుకంటే మాకు ఫుడ్ మీ నుంచే. నా ఒక మీకు ఒక ఇదేంటంటే ఎట్లా చూడాలంటే, ఓ తలకాయ తగ్గింది మీరు ఫుడ్ తెచ్చేదానికి.
అంతే. Except for that they are fit for nothing, nothing great about it. ఒక సపోర్ట్ ఏదో ఉన్నారు అనేటువంటిది కన్ఫ్యూజన్లో మీరు ఉండే ఆ కన్ఫ్యూజన్ దూరం అయింది అనుకోండి, అంతే. You have to depend on yourselves. మీ మీద మీరు డిపెండ్ అవ్వండి. మీ మీద డిపెండ్ అయ్యే సమాజం రాబోతుంది, మీ మీదే డిపెండ్ అయ్యే సమాజం రాబోతుంది. కాబట్టి Indian single women, I I bow down in respect to you. నేను మీ ముందు తల వంచి మీకు నమస్కారం చేసేసి మీ మీద డిపెండ్ అయ్యే మొత్తం సమాజం నడిచేలాగా మీరు ఇంకా తయారవ్వాలి. కాకపోతే ఆ డైరెక్షన్లో ఏందని అంటే ఏదైనా ఒక ఆర్గనైజేషన్ ఒకేసారి సడన్గా, ఇప్పుడు రిలయన్స్ లాంటి ఆర్గనైజేషన్ కూడా ఏంది, ఒక చిన్న కంపెనీతో స్టార్ట్ అయింది. ఒక వెయ్యో పదివేల రూపాయలతోనో స్టార్ట్ అయిన ఆర్గనైజేషన్ అన్నీ ఏంటి, any big journey starts from one single step. అలాగా ఇప్పుడు ప్రస్తుతం మీరేంటంటే ఆ కష్టంలో ఉన్నారు, మీ బిగినింగ్ స్టేజ్లో ఉన్నారు. కానీ ఇదే కాన్ఫిడెన్స్ ఇలాగే కంటిన్యూ చేసి మీరు ఏదైనా సాధించగలరు అనేటువంటి situation already everywhere established in animal kingdom also and in human kingdom also. కాబట్టి మీరు ఏదైతే ఈ బిగినింగ్ స్టెప్లో ఉన్నారో ఈ స్టేజ్లో సింగిల్ ఉమెన్ కోసం ఒక special and very strong supportive mechanism from the government ఉండాలనేది నా స్ట్రాంగ్ రిక్వెస్ట్. దానికోసం మీరు రాష్ట్రపతికి, ప్రధానమంత్రికి అందరికీ రాయండి. You have to write it to them that single women కోసం ఇప్పటి వరకు ఏ ప్రాపర్ స్కీమ్ లేదు ఇండియాలో. సింగిల్ ఉమెన్ కోసం ఒక ప్రాపర్ స్కీమ్ ఎందుకని అంటే ఇంత పెద్ద పాపులేషన్ ఏడున్నర కోట్లు సింగిల్ ఉమెన్ ఉన్నటువంటి పాపులేషన్ అంటే ఏడున్నర కోట్లు, అండ్ వాళ్ళ మీద కనీసం డిపెండెంట్లు ఒక ముగ్గురు వేసుకోండి, ఎంతమంది అయ్యారు? ఆల్మోస్ట్ పాతిక కోట్లు. One fourth of India is not being taken care of అనే సిచ్యువేషన్ వస్తుంది. కాబట్టి వీళ్ళ గురించి ఒక స్పెషల్ స్కీమ్ రావాలి అని చెప్పేసి గవర్నమెంట్కి మీరు రాయండి. Don't think that you are small. R J Inspiration Hands నుంచి ఈ ఇన్స్పిరేషన్ రావాలి ఎవరికి? గవర్నమెంట్కి, సెంట్రల్ గవర్నమెంట్కి రావాలి. అక్కడికి రాయండి మీరు. I draft your letter అంత కాకపోతే. సో లైక్ that అది ఆ సపోర్ట్ చేసిన తర్వాత అక్కడి నుంచి మీరు టేక్ ఆఫ్ అవుతారు అనేటువంటి దాంట్లో నాకు ఏ డౌట్ లేదు. మీరు మీ పిల్లల్ని చక్కగా చూసుకుంటారు ఎట్టి పరిస్థితుల్లో అనేటువంటి దాంట్లో నాకే నమ్మకం, ఏ అనుమానం లేదు. కాబట్టి I'm there for you by all means. Especially Uma గారు, మీరు చేస్తున్నటువంటి ఈ బృహత్ కార్యానికి నేను అన్ని వేళలా మీ వెన్నంటే ఉంటాను. నన్ను ఇంత చక్కని కార్యక్రమానికి పిలిచి నన్ను గౌరవించుకున్నందుకు, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, ఈ తల్లుల్ని నేను కలవగలిగినందుకు, ఈ పిల్లల్ని నేను చూడగలిగినందుకు, వీళ్ళలో రేపు పొద్దున ఒక్కొక్క కేజీఎఫ్ హీరో లెవెల్లో ఒక సూపర్ స్టార్ తయారవుతారు అనేటువంటి నమ్మకం నాకు కలిగించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. జై హింద్.
యా, సో మేము ఇంటికి వెళ్ళి వెరిఫికేషన్ చేస్తాం సార్ కంపల్సరీ. ఎవరికి నీడ్ ఉందో వాళ్ళకే మేము ఫైనల్ చేస్తాము. సో వీళ్ళకి ఫాదర్ మదర్ ఇద్దరు లేరు. సో ఈ ఆంటీకి వచ్చేసి వాళ్ళని చూసుకునే అంత ఆ, శక్తి కూడా తనకి లేదు. హాస్టల్లో వేసేద్దాము అనుకుంటున్నారు. సో నేనే కొంచెం ధైర్యం చెప్పి ఆ, హాస్టల్లో వేయొద్దు, కొంచెం ఓపిక పట్టండి, నేను ఉన్నానని ధైర్యం అయితే చెప్పాను సార్. బట్ వీళ్ళ మదర్ వచ్చేసి కొంచెం సూసైడ్ చేసుకున్నారు. ఆ, అది తెలిసి లెవెన్ డేస్కి వాళ్ళ ఫాదర్ కూడా చనిపోయారు. లవ్ మ్యారేజ్ వాళ్ళిద్దరిది. అది తెలిసి ఆంటీ వాళ్ళ హస్బెండ్ తను చనిపోయారు. అది తెలిసాక మళ్ళీ ఆ వాళ్ళ అల్లుడు వాళ్ళ మదర్ లైన్గా వన్ ఇయర్ లోపు సిక్స్ మెంబర్స్ కంటిన్యూగా లిటరలీ మేము ఒక వన్ వీక్ అసలు ఏడుపు అసలు ఆగలేదు సార్. నేను ఈ ఈ కార్యక్రమం నేను మంత్లీ వన్స్ చేద్దాం, ఒక్కరికి చేద్దాం అనుకున్నాను. కానీ ఈ పిల్లల్ని ఇలా చూస్తుంటే నేను వెనకడుగు వేయలేకపోతున్నా. ఇది నా మెయిన్ కాన్సెప్ట్. అందరూ ఎందుకు చేస్తున్నావు ఎందుకు చేస్తున్నావు అని అడుగుతారు. బట్ నేను అందరికీ ఒక చిన్న చిన్న వర్డ్లో చెప్పలేను, ఎందుకంటే ఇది ఒక ఎక్స్పీరియన్స్. ఇక్కడ ఉన్న పిల్లవాళ్ళందరిది కూడా ఇంటికి వెళ్ళి నేను చూసేటప్పుడు నాకు చాలా ఏడుపు వచ్చేస్తుంది. ఎందుకంటే నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. మా బాబు రక్షిత్, సో మా బాబు third class, Jashvika nursery. So పిల్లల్ని పెట్టుకొని నేను ఇంత పెద్ద కార్యక్రమం ముందుకు వెళ్తున్నానంటే వీళ్ళల్లో నా పిల్లల్ని నేను చూసుకుంటా, వెరిఫికేషన్ చేసాను. ఒక ఫాదర్ లేకుంటే పిల్లలు ఎంత కష్టంగా పెరుగుతారో ఆ పెయిన్ నాకు తెలుస్తుంది సార్ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు. ఇంకా ఎంతో మందికి మా పాప సార్, ఇంత చిన్న పాపను పెట్టుకొని ఎలా చేస్తున్నావు అని అందరూ అడుగుతారు, ఫండ్స్ ఎలా వస్తున్నాయి, సో సపోర్ట్ ఎవరు అని. నా వెనుక ఎవరూ లేరు, అంతా మీరు చిన్న చిన్న సపోర్ట్ చేస్తూ ఈరోజు నన్ను ఇక్కడ నించోబెట్టారు. సో మీ విలువైన టైం తీసుకొని ఇక్కడ వరకు వచ్చారు, చాలా చాలా thanks. Especially sir మీరు మీ ఇంత బిజీ షెడ్యూల్లో ఇక్కడికి వచ్చారు సార్, చాలా చాలా thanks sir. Naren గారు, అలాగే మీరు సో గవర్నర్ మనోహర్ సార్కి, రతన్ సార్, బాలాజీ సార్, మీరందరూ సపోర్ట్ వల్ల ఈరోజు
అందరికి నమస్తే. ఝాన్సీ లక్ష్మీబాయి కూడా యుద్ధానికి వాళ్ళ బిడ్డను వెనక కట్టుకొని పోతుంది. యాక్చువల్గా ఆ యుద్ధం గెలుచుకొని వస్తుంది. సంకల్పం ఉన్న వాళ్ళకి ఏది అడ్డు రాదు మేడం. కొన్నిసార్లు అట్లుంటుంది అంతే. ఆ spirit makes all the difference. మీరు చేయగలరు, చేస్తూనే ఉంటారు.
వెనకడుగు వేయలేకపోతున్నాను సార్. నాకు ఒక్కొక్కసారి చాలా టెన్షన్ వస్తుంది, నేను చేయగలుగుతానా లేదా. సో వీళ్ళకి జాబ్ కూడా నేను త్వరలో అంటే I mean ఒక స్కూల్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. మీ అందరి సపోర్ట్, నేను ఎవరిని కూడా ఇప్పటి వరకు ఇక్కడికి వచ్చిన వాళ్ళలో ఎవరికి కూడా నేను డొనేషన్స్ అడగలేదు. సో ఓన్లీ సపోర్ట్ అడిగాను నేను.
ఈరోజు రవీంద్ర భారతిలో భారతదేశంలో ఉన్నటువంటి సింగిల్ ఉమెన్ వాళ్ళ సొంత కాళ్ళ మీద నిలబడి ఎవరైతే దేవుడి కృపకి దూరమై ఏ విధంగా అయితే సింగిల్ అయ్యి అయినా కూడా వాళ్ళ పిల్లల్ని తమ కాళ్ళ మీద తాము నిలబడి సాధించుకునే ప్రయత్నం చేసేటువంటి వారికి చేదోడు వాదోడుగా RJ Inspiration Hands అనేటువంటి ఒక ఆర్గనైజేషన్ ద్వారా వాళ్ళకి నేను కూడా ఉన్నాను, మీ తోడు, మీ కష్టంలో నేను కూడా ఉన్నాను అని చెప్పేసి అది చూపిస్తూ దాన్ని అలాంటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి RJ Inspiration Hands, అది నడిపిస్తున్నటువంటి ఉమా కార్తిక్ గారు లాంటి వాళ్ళు, వాళ్ళ టీము, వీళ్ళందరూ వీళ్ళందరికీ మన భారతదేశ సమాజం చేతులకి ఎత్తి మొక్కేటువంటి సందర్భం ఇది. అలాంటి ఉత్కృష్టమైనటువంటి కార్యక్రమం చేస్తున్నటువంటి ఆవిడకి ఈ సింగిల్ ఉమెన్ చేస్తున్న సింగిల్ ఉమెన్గా ఉండి కూడా వాళ్ళ పిల్లల్ని అద్భుతంగా తీర్చిదిద్దుతున్న దిద్దుతున్నటువంటి ఈ తల్లులకి ఒకసారి పర్సనల్గా డైరెక్ట్గా వచ్చి వాళ్ళకి నమస్తే చెప్తూ, అమ్మా భారతదేశాన్ని గొప్పగా తయారు చేసే విధంగా మీ పిల్లల్ని ఈ దేశానికి, ఈ దేశం గర్వపడే సిటిజన్స్గా ఇక్కడ పౌరులుగా తయారు చేస్తున్నటువంటి మీకు మేము చేతులెత్తి నమస్ నమస్కరిస్తున్నాం అని చెప్పేసి చెప్పడానికి నాతో పాటు అందరూ వచ్చారు ఇవాళ. ఆ విధంగా వాళ్ళందరికీ సత్కరించి వాళ్ళకి చేదోడు వాదోడుగా వాళ్ళ పిల్లల ఫీజులు కట్టే ప్రయత్నం చేస్తున్నటువంటి RJ Inspiration Hands మా వంతు సహాయ సహకారంగా లయన్స్ క్లబ్ వారు కానివ్వండి, మైరూమ్ వారు గారు కానివ్వండి, ఇలా హీరో నరేన్ గారు కానివ్వండి, అండ్ ఇలా ఎంతోమంది వ్యక్తులు వచ్చి వాళ్ళకి చేదోడు వాదోడుగా ఉంటున్నారు. ఇలాగా ఈ సమాజం మొత్తం వాళ్ళకి ఎప్పుడు చేదోడు వాదోడుగా ఉండాలి. డెఫినెట్గా సింగిల్ ఉమెన్ అనేటువంటి వారు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళ పిల్లల్ని హీరోలుగా తయారు చేస్తారు అనేటువంటి దాంట్లో ఏ రకమైనటువంటి డౌట్ మనకు లేదు. కాకపోతే ఈ సందర్భంగా యాక్చువల్గా ఈ పాపులేషన్ సరిగ్గా చూడడం జరుగుతుందో లేదో అనేటువంటిది నాకు చిన్న భయం ఉంది. భారతదేశంలో దాదాపు ఏడున్నర కోట్ల సింగిల్ ఉమెన్ ఉన్నారు అనేటువంటిది ఒక క్యాల్కులేషన్. ఆ క్యాల్కులేషన్ నిజమే అయితే మాత్రం ఇది చాలా అలార్మింగ్ ఇష్యూ. ఈ సింగిల్ ఉమెన్ గురించి ప్రభుత్వాలు చాలా సీరియస్గా తీసుకునేసి దీనికోసం ఒక స్పెషల్ స్కీమ్ కోసం వాళ్ళ కోసం చేయాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి ఆ దిశగా నేను చేస్తాను అని చెప్పేసి ఇందాక ఉమా గారు నాతో చెప్పడం జరిగింది. ఆ విధంగా ఆవిడకి తోడుగా ఇలాంటి ఒక కొత్త చట్టం తీసుకొచ్చి వాళ్ళకి సపోర్ట్గా ఉండే విధంగా, వాళ్ళని కంఫర్టబుల్గా వాళ్ళ పిల్లల్ని తీర్చిదిద్దే విధంగా వాళ్ళని తయారు చేసేదానికి ముందుండే పనిలో ఏదైతే ఉందో మా అందరి తోడు తోడ్పాట్లు మీకు ఉంటాయి మేడం అని చెప్పేసి RJ Inspiration Hands చెప్పడం జరిగింది. ఇలాంటి ఉత్కృష్టమైనటువంటి కార్యక్రమము ఈ మధ్యలో నేను ఎప్పుడూ చూడలేదు, దాదాపు నేను ఎప్పుడూ అటెండ్ అవ్వలేదు. ఇక్కడ రాగలిగినందుకు నాకు చాలా సంతోషంగా అండ్ గర్వంగా ఉంది. ఆ తల్లులకి నమస్కారం చేస్తూ జై హింద్.